హలో వ్యూవర్స్, ఇవాళ స్పెషల్ dosavakaya pacchadi. దోస ఆవకాయ కోసం 400 గ్రాముల నాటు పుల్ల దోసకాయ, 50 గ్రాముల ఆవపిండి, 10 గ్రాముల మెంతుపిండి, 50 గ్రాముల కారం, 50 గ్రాముల ఉప్పు, 50 గ్రాముల నూనె తీసుకోవాలి. దోసకాయలో గింజలు తీసేసి సన్నగా ముక్కలు కోసుకొని పక్కన పెట్టుకోవాలి. ఒక ప్లేట్లో 50 గ్రాముల ఉప్పు, 50 గ్రాముల ఆవపిండి, 50 గ్రాముల కారం, 10 గ్రాముల మెంతిపిండి వేసి కలుపుకుంటూ ఒక స్పూన్ పసుపు కూడా వేసుకొని బాగా కలిపి కట్ చేసి పెట్టుకున్న దోసకాయ ముక్కల్లో ఈ మిశ్రమాన్ని వేసుకుని ముక్కకు పట్టేటట్టు బాగా కలుపుకోవాలి. ఇందులో 50 గ్రాముల నూనె కూడా వేసుకొని బాగా కలిపి దోస ఆవకాయ పచ్చడిని ఒక బాక్స్లో స్టోర్ చేసుకుని 6 గంటల తర్వాత అన్నంలో వేసుకొని తింటే అద్దరిపోతుంది. దోసకాయ పుల్లటిది దొరకనట్లయితే నిమ్మకాయ పిండుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దే. Bye bye.